హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Saadwi Properties అండి. ఫ్రెండ్స్, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు గొల్లపూడి వన్ సెంటర్ ఏరియాలో రీసేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. 15 ఇయర్స్ ఓల్డ్ ఫ్రెండ్స్ ఇది అపార్ట్మెంటు. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం ఉంది, లోన్ ఫెసిలిటీ ఉంది. థర్డ్ ఫ్లోరు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. Master bedroom with attached washroom చూస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ప్లింత్ ఏరియా 710 SFT వస్తుందండి. Common area 25 SFT, car parking 60 SFT వస్తుందండి. ఫ్రెండ్స్, ఇది గొల్లపూడి వన్ సెంటర్కి హైవేకి దగ్గరగానే ఉంటుందండి. కబోర్డ్స్ అయితే ఉన్నాయి. కబోర్డ్స్కి చిన్న చిన్న రిపేర్ వర్క్లు అయితే చేయించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కాస్ట్ వచ్చేసి 28 లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చండి. 26 లక్షలకి ఫైనల్గా ఇస్తానని చెప్పి ఓనర్ చెప్తున్నారండి. 26 ల్యాక్స్కి ఫైనల్గా ఇస్తానని ఓనర్ చెప్తున్నారు. థర్డ్ ఫ్లోర్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుందండి. గాలి వెలుతురు బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాను. అందరికీ నమస్కారం అండి. Thank you.